తెలుసుకోవడానికి ఈ ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి. ఎన్నో ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉండిన, ఎన్నిటికో సంబంధించినటువంటి జ్ఞానం మనకు కలుగుతూ ఉంది అని మనం అభిప్రాయపడుతూ ఉండిన, వాస్తవానికి తెలుసుకోవలసినవి, తెలియదగినవి ఏమన్నా ఉంటే అవి కేవలం రెండే. ఒకటి నువ్వు, రెండు నీకన్నా అన్యంగా ఉన్నవి, అంతే. ఒకటి నీవు అంటే నీకు సంబంధించిన జ్ఞానం కలగాలి. నీకన్నా అన్యంగా వేరుగా ఏవైతే ఉన్నావో అంటే నీవు కానివి. ఒకటి నీవు, రెండవది నీవు కానివి, అంతే, ఇంకేం లేదు. ఈ రెండే తెలుసుకోవాలి జీవితంలో. మొదటిది నీవు, నీవు ఒక్కడవే. రెండవది నీవు కానివి అనేకం, అసంఖ్యాకం, అనంతంగా కనపడుతూ ఉన్నాయి, లెక్కకు అందడం లేదు. కాబట్టి నీవైతే ఒక్కడవే, నీవు కానివి అనేకం ఈ ప్రపంచంలో తెలుస్తూ ఉన్నాయి. అవి వస్తువులు కావచ్చు, విషయాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఒక్కడివైనటువంటి నీవు అనేకమైనటువంటి అసంఖ్యాకమైనటువంటి వాటి చేత బాధింపబడుతూ ఉన్నావు, పీడింపబడుతూ ఉన్నావు, ఊపిరి సలపనంతగా దుఃఖపడుతూ ఉన్నావు. ఎందుకని అంటున్నానంటే, నిన్నుగా నువ్వు కష్టపెట్టాలి పెట్టుకోవాలని ఎప్పుడు అనుకో, నిన్ను నువ్వు బాధించుకోవాలని ఎప్పుడు అభిప్రాయపడవు. కానీ బాధ అనేది జీవితంలో ఎప్పుడైతే నీకు కలుగుతుందో, దుఃఖము అనేది ఎప్పుడైతే నీకు ప్రాప్తిస్తూ ఉందో, నేను అస్వస్థతతో ఉన్నానని నువ్వు ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నావో, నేను ఆవేదనతో ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నావో, నిన్ను నీవు ఆవేదనకు గురి చేసుకోవో, అలా గురి చేసేది ఏదో అది నీవు కానిదై ఉండాలి, అంతే, సింపుల్ లాజిక్. కాబట్టి ఒక్కడవే నీవు, నిన్ను అనేకం బాధ పెడుతూ ఉన్నాయి. ఏవైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నావో అవి నీవు కానివి. నీవు కానివి ఏవో అవి నిన్ను బాధ పెడుతూ ఉన్నాయి, అవి ఏవైనా కావచ్చు. ఇదే దుఃఖం జీవితంలో. ఇలా బాధపడమే దుఃఖం, ఇలా పీడింపబడ్డమే దుఃఖం. నీవు కానివి ఏవైనా నిన్ను దుఃఖపెట్టేవే, ఏవైనా దుఃఖపెట్టేవే, ఎవరైనా కష్టపెట్టేవాళ్ళే ఈ ప్రపంచంలో. అండర్స్టాండ్? ఎందుకని ఏవైనా అన్నప్పుడు నీకన్నా అన్యమైనవి, ఎవరైనా అన్నప్పుడు నీవు కానివాళ్ళు, వీళ్ళే దుఃఖానికి కారణమవుతూ ఉన్నారు ఇటు చూసినా కూడా. కనుక ఏవైనా దుఃఖపెట్టచ్చు. అవి ఏమిటి స్వామి? ఏవైనా కావచ్చు. అది అనారోగ్యం కావచ్చు, మృత్యువు కావచ్చు, దారిద్ర్యం కావచ్చు, ఆర్థిక పరిస్థితులు, ఇవన్నీ కూడా నీకన్నా అన్యంగా ఉన్నవే, నీవు కానివే, నీవు కానివే నిన్ను బాధ పెడుతూ ఉన్నాయి. అట్లాగే ఏవైనా నిన్ను దుఃఖపెట్టేవే, ఎవరైనా నిన్ను కష్టపెట్టేవాళ్ళే. Please understand hard truth. ఎవరైనా ఒకరి వల్ల ఒకరికి సుఖం వచ్చేదే లేదు ఈ ప్రపంచంలో. రావడం అంటూ జరిగితే దుఃఖం రావాల్సిందే కానీ, సహేతుకంగా చెప్తున్నా, ఒకరి వల్ల ఒకరికి మాత్రం సుఖం రాదు. అది ఎక్కడి నుంచి వస్తుందో సుఖం తర్వాత చూస్తాం. అదే కౌపీన పంచకం.